ఆత్మీయులకు నమస్సులు. ఈరోజు జనవరి నెలలో నేను రాసి రిలీజ్ చేసిన ఓడిపోతే ఎంత బాగుంటుంది అన్న పుస్తకాన్ని మీకు పరిచయం చేయడం కోసం ఈ వీడియోని తయారు చేస్తున్నాను. ఓడిపోతే ఎంత బాగుంటుంది, ఈ మాట కాస్త వినడానికే ఆశ్చర్యంగా ఉంది కదా. నిజమే, ఎందుకంటే ఇప్పటి వరకు మనం విజయం సాధించడం ఎట్లాగా, 30 రోజుల్లో విజయం లేదా విజయానికి 5 మెట్లు ఇవే చూసాం తప్ప ఓడిపోతే ఎంత బాగుంటుంది అని చెప్పి టైటిల్లోనే ఒక తెలియని క్యూరియాసిటీ డెవలప్ చేయడమే కాకుండా అది నిజమా అని అనిపిస్తుంటుంది. ఈ పుస్తకం నేను రచించడానికి కారణం అబ్దుల్ కలాం గారు అనేక సందర్భాల్లో ప్రేరణ గొలిపే ఒక మాటను అంటుండేవారు. Don't read success stories, you will get only message. Read failure stories, you will get some ideas to get success. దాని అర్థం, విజేతల యొక్క చరిత్రలు చదవకు, దాని నుంచి నువ్వు కేవలం మెసేజే సంపాదించవచ్చు. అదే పరాజితుల యొక్క చరిత్ర చదివితే దాని నుంచి నువ్వు గుణపాఠాలు నేర్చుకోవడమే కాకుండా కొన్ని కొత్త ఆలోచనలతో నీ విజయానికి పునాది వేయచ్చు అని చెప్పి దాని అర్థం. ఈ పుస్తకం రాయడానికి మరొక ప్రేరణ స్వామి వివేకానంద స్ట్రాంగ్ డివోటీ అయిన నేను అంతరిస్తున్న యువశక్తిని ప్రేరణ కల్పించడం కోసం, అదేవిధంగా ఆత్మహత్యలతో జీవితాలని అంతం చేసుకుంటూ వారి యొక్క భవిష్యత్తే కాకుండా వారి కుటుంబాలను కూడా వీధికి ఇస్తున్న నేటి యువతకు ప్రేరణ ఇవ్వడానికి ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు, NCRB అంటే నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వారి యొక్క గణాంకాల ప్రకారం మన భారతదేశంలో సాలిన 12.4% ఆత్మహత్యల రూపంలో జీవితాలని అర్ధార్థంగా ముగింపు పలికేస్తున్నారు. 2022 గణాంకాల ప్రకారం 1,70,294 మంది ప్రత్యేకించి భారతదేశంలో ఆత్మహత్యలు చేసుకుంటే, ఆ గణాంకాలను పర్సెంటేజ్ ప్రకారం చూస్తే 2021 కంటే అది 4.3% అది పెరగడం జరిగింది. అదేవిధంగా 2024 వచ్చేటప్పటికి మళ్ళీ 2023 కంటే 3.2% ఆత్మహత్యల యొక్క శాతం పెరిగింది. 1967 నుంచి 2022 వరకు చూస్తే అత్యధిక శాతం 12.4% హెచ్చు ఈ ఆత్మహత్యలో కలిగింది. మరొక బాధాకరమైన విషయం, గత సంవత్సరం ఎక్కువ మంది విద్యార్థులు కోటాలోనే విద్యను అభ్యసిస్తూ సూసైడ్లు చేసుకోవడం, అలాగే ఐఐటి స్టూడెంట్స్ కూడా వాళ్ళ హాస్టల్లో ఆత్మహత్యలు చేసుకోవడం, ఇక రైతులు వాళ్ళ యొక్క ఆత్మహత్యలు మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా వ్యాపారంలో వచ్చే ఒడిదుడుకుల వల్ల, చేసిన అప్పుల వల్ల అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దానివల్ల మానవ వనరులు అంతరించిపోవడమే కాకుండా వారి యొక్క కుటుంబాలు ఏ విధంగా రోడ్డు పాలు అవుతున్నాయి. ఇటువంటి గణాంకాలు అన్నీ చూసిన తర్వాత ఆత్మవిశ్వాసం నింపి యువకులను, భారతీయులను ఏ విధంగా విజయం సాధించాలి అన్న ప్రేరణ కల్పించడం కోసం ఈ ఓడిపోతే ఎంత బాగుంటుంది అన్న పుస్తకాన్ని రచించడం జరిగింది. 88 పేజీల ఈ పుస్తకం అనేక మంది పరాజితుల యొక్క కథలనే కాకుండా వాళ్ళు ఏ విధంగా ఆ పరాజయాల నుంచి విజయాలు పొందారు అన్న ప్రేరణ గొలిపే అంశాలతో ఉండే ఈ పుస్తకం వెల 90 రూపాయలు. ప్రత్తిపాడు మా రసావి ఫుడ్ కోర్ట్లో ఈ పుస్తకాలు అమ్మకానికి లభ్యమవుతున్నాయి. అదేవిధంగా పోస్టల్లో కావలసిన వారు కూడా 9032572825కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఆ పుస్తకం ధరతో పాటు పోస్టల్ ఛార్జెస్ ఎంత అవుతాయో మేము తెలియజేస్తాం. ఆ తర్వాత ఫోన్పే ద్వారా కూడా మీరు పే చేసి ఆ పుస్తకాలను పొందవచ్చు. ఈ పుస్తకాన్ని ఇప్పటి వరకు చదివిన చాలామంది నాతో చెప్పడం జరిగింది, అదేవిధంగా మెసేజ్లు ఇవ్వడం జరిగింది. ఇది ప్రత్యేకించి యువకులకు ఒక నాన్ డీటెయిల్ కింద పెడితే వాళ్ళు అద్భుతమైన ప్రేరణ రావడమే కాకుండా అంతరిస్తున్న మానవ వనరుల్ని అరికట్టడానికి ఒక అద్భుతమైన సాధనం కింద ఉంటుందని చెప్పి ఆసక్తి గల ప్రతి వారు కూడా 9032572825కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ధన్యవాదాలతో.